హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నరదృష్టి తొలగిపోవాలంటే ఏం చేయాలి? నరదృష్టి తొలగిపోవాలంటే వారానికి ఒకసారి రాళ్ళ ఉప్పును స్నానం చేసే నీటిలో కలిపి చేస్తే నరదృష్టి దూరం అవుతుంది. శారీరక అలసట ఉండదు, సోమరితనం పరారవుతుంది. ముఖ్యంగా పుట్టినరోజుల్లో లేకుంటే మంగళవారం చేస్తే కంటి దృష్టి తొలగిపోతుంది, అనారోగ్య సమస్యలు తలెత్తవు. అలాగే వ్యాపారాలు చేసే చోట కంటి దృష్టి తొలగిపోవాలంటే మంగళవారం పూట నిమ్మ పండును సగానికి కోసి మధ్యలో కుంకుమ అద్ది ఇంటి తలుపుకి ఇరువైపులా ఉంచితే కంటి దృష్టి లోపాలు అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథి ఉదయం సాయంత్రం పూట సాంబ్రాణి వేయడం మంచిది. పచ్చకర్పూరం, పసుపు, అత్తరును గోమూత్రంలో కలిపి ఇంట వ్యాపారం చేసే చోట చల్లితే కంటి దృష్టి తొలగి ఆదాయం వస్తుంది. రుణబాధలుంటే వినాయక స్వామికి ఆలయంలో అర్చన చేయడం మంచిది. కులదైవం పూజ చేయాలి. వినాయకుడికి అర్చన చేసి కొబ్బరికాయలో నీటి తొలగించి అందులో నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగిస్తే మంచిది, ఫలితాలు ఉంటాయి. అలాగే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.